సూళ్లూరుపేట వైఎస్ఆర్సీపీ మాజీ శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య నిన్న ఈయన మాట్లాడుతూ, కాకాని గోవర్ధన్ రెడ్డి గారు జిల్లాలో జిల్లా అధ్యక్షుడు, ఆయన విధి విధానాలు, ఆయన గలం విప్పి మాట్లాడడం టీడీపీ వారికి నచ్చక ఆయన మీద కేసులు కట్టాడని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. సంజీవన్న గారు, ముందు మీరు ఏంటి, ఎందుకు కేసు కట్టారో అన్నీ కూడా మీకు తెలుసు. క్వార్ట్జ్ మైనింగ్ మాఫియా కాకాని గోవర్ధన్ రెడ్డి మీద కేసు కట్టారు. వారింటికి నోటీసులు అతికిచ్చారు. వారిని ఎక్కడున్నాడో కూడా వా- పోలీస్ యంత్రాంగం అంతా జల్లిడి పట్టింది. లాస్ట్కి కేరళలో మసాజ్ చేసుకుంటున్నాడు. నీతి నిజాయితీ కల నాయకుడైతే ఇక్కడే ఉండి నోటీసులో పోలీస్ అధికారులు ఇచ్చినటువన్నీ కూడా ఎదుర్కోవచ్చు కదా. దాంకొని దొంగలాగా పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయి ఈరోజు ఆయన మాట్లాడుతూ ఉంటే కేసులు కడతా ఉన్నారంట. వందల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని తన జోబీలో వేసుకున్నాడు సంజీవన్న. ఇది ముందు గ్రహించు నువ్వు.